depression మరియు ఆందోళన వంటి సమస్యలు కరోనా తర్వాత తీవ్రమయ్యాయి. ఈ రోజు మనం ఈ వీడియోలో మనం సరైన ఆహారం, పోషకాహార పద్ధతులు మరియు జీవనశైలి అలవాట్ల ద్వారా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరచాలో తెలుసుకుందాం. ఇవి మందులపై ఆధారాన్ని కూడా తగ్గించగలవు. ముందుగా చాలా ముఖ్యమైనది, మన గట్ శరీరానికి అవసరమైన విటమిన్లు మరియు పోషకాలను తయారు చేస్తుంది. కానీ దీనికోసం సరైన పదార్థాలు అవసరం. గట్ మరియు సెరటైనిన్. 80% సెరటైనిన్, హ్యాపీ హార్మోన్, గట్లోనే తయారవుతుంది, మెదడులో కాదు. మందులు దీనిని పెంచవు. సరైన ఆహారం. depression లేదా ఆందోళన సమయంలో ఎక్కువగా హై కాలరీ, షుగర్ మరియు ఫ్యాట్ ఉన్న ఆహారం తీసుకోవడం సమస్యను మరింత తీవ్రం చేస్తుంది. సరైన ఆహారం ద్వారా గట్ సరైన సంకేతాలను మెదడుకు పంపుతుంది. దీనివల్ల శరీరంలో హ్యాపీ హార్మోన్లు పెరుగుతాయి. మంచి నిద్ర యొక్క ప్రాముఖ్యత. నిద్ర మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నిద్రలోపం వల్ల ప్రభావాలు: ఎక్కువగా ఆకలి వస్తుంది. తప్పుడు ఆహారం తీసుకునే అలవాట్లు ఏర్పడతాయి. శరీరంలోని హీలింగ్ ప్రక్రియ మరియు హ్యాపీ హార్మోన్లు తయారవడంలో అంతరాయం కలుగుతుంది. సరైన నిద్ర సమయం. పెద్దవారికి రోజుకు 6 నుంచి 7 వరకు గంటల నిద్ర అవసరం. 8 గంటల నిద్రను అత్యుత్తమంగా పరిగణిస్తారు. నిద్రను మెరుగుపరిచే చిట్కాలు. బాలన్స్ డైట్ తీసుకోవాలి. రాత్రి భోజనంలో కార్బ్స్ తీసుకోవాలి. ఇది డీప్ స్లీప్కి సహాయపడుతుంది. కార్బ్స్ లేకపోతే మెలకువలు వచ్చే అవకాశం ఉంది. వ్యాయామం యొక్క ప్రాధాన్యత. వ్యాయామం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైనది. ప్రయోజనాలు: ఎండోర్ఫిన్స్ విడుదల అవుతాయి. ఇవి హ్యాపీ హార్మోన్లు. శరీరం అలసిపోతుంది. ఇది మంచి నిద్రకు సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన జీవనచక్రం కొనసాగుతుంది. వ్యాయామం చేయడం వల్ల మంచిగా తినడం, ఫలితంగా మెరుగైన ఆరోగ్యం పొందడం. సరైన ఆహారం, నియమిత వ్యాయామం మరియు తగిన నిద్రతో మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ అలవాట్లు మందులపై ఆధారాన్ని తగ్గించి ఆరోగ్యకరమైన జీవనాన్ని అందించగలవు. ఈ సమాచారం మీకు తెలిసిన వారికి ఉపయోగపడవచ్చని మీరు భావిస్తే దయచేసి వారితో పంచుకోండి.